అమృత ఒక మంచి ఉద్యోగం, మంచి భర్త రాజీవ్, పాప లావణ్యతో ఆనందంగా జీవనం సాగిస్తుండగా ఆ రోజు ఉదయం రాజీవ్ ఆఫీస్ వెళ్ళిపోయాడు. అమృత పాపను చూస్తూ పనుల్లో బిజీ అయింది. అనూహ్యమైన ఫోన్ కాల్ మధ్యాహ్నం 2 గంటలకు ఫోన్ మోగింది. ఎదురుగా గుర్తు తెలియని నంబర్. హలో, మీ భర్త ప్రమాదంలో ఉన్నారు మేడం, త్వరగా సిటీ హాస్పిటల్కి రండి. ఓ సెకండ్ తర్వాత ఫోన్ కట్ అయింది. ఆ మాటలు వింటూనే అమృత గుండె ఉలిక్కిపడింది. ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు, ఎలా జరిగినా దృష్టి మరుగైపోయింది. వెంటనే పాపను పొరుగువారి ఇంట్లో వదిలి ట్యాక్సీలో హాస్పిటల్కి పరుగులు పెట్టింది. హాస్పిటల్ వద్ద వందల ఆలోచనలు. రాజీవ్కి ఏం జరిగిందో తెలియదు. ఓ నర్సు ముందుకు వచ్చి, మీరు రాజీవ్ గారి భార్యేనా? అమృత వణుకుతూ అవునండి అంది. నర్సు చిరునవ్వుతో అంది, కంగారు పడకండి మేడం, ఇదంతా ఓ సర్ప్రైజ్ బర్త్డే ప్లాన్ మాత్రమే. అదే సమయానికి రాజీవ్ వస్తూ నవ్వుతూ పట్టుకున్నాడు. అమృత ఆశ్చర్యంతో ఏడుపుతో ముద్దుగా అడిగింది, ఇంతటి భయాన్ని కలిగించాల్సింది ఏమిటి? రాజీవ్ నవ్వుతూ చెప్పాడు, ఎప్పుడూ బిజీగా ఉంటావు, ఒకసారి నా కోసం నువ్వు ఎంతగా ప్రేమిస్తావో తెలుసుకోవాలనిపించింది. ఆ మాటలు వింటూ అమృత కళ్ళలో కన్నీరు మెరిసింది. నీకోసం నా ప్రాణాలైనా ఇస్తా అన్నది. సస్పెన్స్తో పాటు ప్రేమ కథలో ముగిసిన ఈ కథ ప్రేమ గొప్పదని మరోసారి గుర్తు చేసింది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం KUVVA CREATIONS channel subscribe చేయండి.